నిర్వహించినటువంటి ఇఫ్తార్ విందులో భాగంగా ముఖ్య అతిథిగా మాధవిరెడ్డి మేడం గారు రావడము, శ్రీనివాసులు రెడ్డి మాధవిరెడ్డి గారు రావడము చాలా ఆనందదాయకం. ఎందుకంటే రాష్ట్రంలో లక్ష మంది టెక్నీషియన్లు ఉన్నటువంటి మా ఆర్ఎండిసి వృత్తికి ప్రభుత్వంలో ఒక విభాగం కావాలని ఎన్నో సంవత్సరాల మా కల ఈరోజు నెరవేరబోతుంది అంటే దానికి కారణం కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు. అయితే ఈ సమస్యను మేడం దృష్టికి తీసుకుపోవడానికి విశేష కృషి చేసినటువంటి కడప అసోసియేషన్ కమిటీ సభ్యులకు ముఖ్యంగా కడప అన్నమయ్య జిల్లా అసోసియేషన్ తరపున మరియు రాష్ట్ర అసోసియేషన్ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు నిజంగానే నాలుగు నెలల కష్టంతో సంవత్సరం అంతా బతకాల్సిన పరిస్థితి. దీనికి తోడు ప్రభుత్వం ద్వారా లభించే పథకాలకు మేము దూరం అయిపోయినాం. ఇప్పుడు మేడం గారు డైరెక్ట్గా అసెంబ్లీలో మాకు మా మేము పడుతున్న కష్టాల గురించి చెప్పడంతో రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా నలభై అసోసియేషన్స్ రాజమండ్రి నుంచి అనంతపూర్ వరకు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మేడం గారిని ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. దీనికి నిజంగానే చాలా కడప అసోసియేషన్, కడప ర్యాక్వాను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. నా పేరు రఘురామ్ రెడ్డి, కడప అన్నమయ్య జిల్లా association president.
RACTWA Association members would like to felicitate Madam and Sir. Guduru RACTWA Association, R and D C technicians from Guduru would like to felicitate Honorable Madam and Sir. Thank you, Madam, for making one lakh family a blissful cheer and hope for future.
మన కడప జిల్లా తెలుగుదేశం పార్టీ గౌరవ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలానే కడప ఎమ్మెల్యే మాధవి మేడం గారికి, అలానే రాష్ట్ర నలుమూలల నుండి మాధవి మేడం గారిని కలవడానికి విచ్చేసినటువంటి మన అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులందరికీ, అలానే కడప టెక్నీషియన్ సోదరులకు మరియు వారి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you, thank you so much.
ఎన్ని టెక్నీషియన్స్ వృత్తిని విలువ పెంచాలి అని అనేక సార్లు ప్రయత్నాలు జరిగినా కూడాను ఎక్కడ అంటూ గుర్తింపు రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రయత్నాలు అయితే చేశాము. కానీ ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు మన మాధవి మేడం గారు అసెంబ్లీలో మన టెక్నీషియన్స్ గురించి ప్రస్తావించి మన వృత్తిని మరింత విలువ పెంచినందుకు మన రాష్ట్రంలో ఉన్న టెక్నీషియన్స్ అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం madam. Thank you, thank you so much. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష మంది టెక్నీషియన్స్ ఉన్నామండి. వీళ్ళందరి ఫ్యామిలీస్ ఇదే వృత్తి పైన ఆధారపడి బతుకుతున్నాము. అటువంటి మా అందరికీ మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు తీసుకొచ్చినందుకు మీకు ఎంత రుణపడి ఉన్నా తక్కువే మేడం. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you madam. కానివ్వండి, ఇటువంటి ఇఫ్తార్ దావత్లు కానివ్వండి, అలానే మాధవి మేడం గారి చేత మా అసెంబ్లీలో టెక్నీషియన్స్ గురించి చెప్పడం కానివ్వండి, ఇప్పటి వరకు ఎక్కడ ఏ అసోసియేషన్ జరగలేదు. ఇది ఈ మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టెక్నీషియన్స్ అందరి తరఫున కడప RATWA సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you, thank you so much sir.
Please give memento to Madam, sir, on behalf of the entire state of Andhra Pradesh, we, the people of RATWA, would like to felicitate you with a humble and gratitude note.
ఇప్పుడు రాజు గారు ప్రసంగిస్తారు.
మన కడప ఎమ్మెల్యే మాధవి మేడం గారికి మా రాజమండ్రి తరఫున, స్టేట్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు మేడం. మా ఆర్ఎండ్ఏసి ఉండే కష్టాలు కడప మురళీరెడ్డి గారి ద్వారా మీకు రిప్రజెంట్ ఇవ్వడం, మా బాధలను మీ బాధలుగా భావించి అసెంబ్లీలో మా గురించి చాలా అద్భుతమైన స్పీచ్ ఇవ్వడంతో మాలో కూడా చాలా ధైర్యం అనేది పెంపొందించింది మేడం. అలాగే రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన టెక్నీషియన్ సోదరులకు మరి ఈ ప్రత్యేక గుర్తింపు అనేది దేనికోసం అనేది మనం అంటే ఒక పది నిమిషాలు మాట్లాడాల్సి ఉంటుంది. అది మనం ప్రశాంతంగా మాట్లాడదాం. మేడం గారిని కూడా ఇబ్బంది పెట్టకుండా మేడం గారు కూడా స్పీచ్ ఆలకించాలి కాబట్టి మన స్పీచ్ తర్వాత పెట్టుకుని మేడం గారిని కూడా మాట్లాడిన తర్వాత మనం మాట్లాడదామని మా చిన్న రిక్వెస్ట్.
టెక్నీషియన్ సోదరులకి, ముఖ్య పెద్దలందరికీ కూడా ముందుగా ఉగాది మళ్ళీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
కూడా మనం దాదాపు పది ఇరవై సంవత్సరాల నుంచి దాదాపు ఎన్నో పోరాటాలు చేసేసి ఎంతో మందికి అర్జీలు తీసుకున్నా కూడా మనకు రాని గుర్తింపు గవర్నమెంట్లో ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం అసెంబ్లీలో మాట్లాడడం వల్ల మనకంటూ ఎన్నో దశాబ్దాల నుంచి రావాల్సిన ఒక విభాగానికి మొదటగా నాంది పడింది. అది తొందరలోనే గెజిట్ అవుతుంది అనేసి కూడా మొన్ననే మేడం గారు మనకు చెప్పారు. మన కళ అది చిరవాంఛ కళ. అసోసియేషన్ లేకి వచ్చిన తర్వాత నా మెదడులో వేసిన చిన్న విత్తనం ఏంటంటే మాకు విభాగం కావాలి, ఆ విభాగం కోసమే మేము పోరాడాలి అనేది. నిజంగా చెప్తున్నా, ఏడు సంవత్సరాల తర్వాత ఈ రోజు ఆ కళ నెరవేరింది అంటే రాష్ట్ర అసోసియేషన్ లోని ప్రతి ఒక్క ఆర్ఎండిసి అసోసియేషన్ తరఫు నుంచి కూడా మేడం గారికి అలాగే శ్రీనివాస్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారము, శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఇది ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనం కృతజ్ఞతతో చేయాల్సిందే. మన కోసం సామాన్య టెక్నీషియన్ల అండి మనం, మన సామాన్యమైన టెక్నీషియన్ల కోసం అసెంబ్లీ హాలులో ఎన్నెన్నో లక్షల కోట్ల పనులున్నా, ఎన్నెన్నో పెద్ద పెద్ద వర్కులున్నా కూడా సామాన్య టెక్నీషియన్ల కోసం మనం పోరాడి పని చేశాము అంటే ఇక్కడ పని చేస్తా ఉండేది ఎంత చిన్న వాళ్ళైనా సరే ఇంత లక్ష మంది టెక్నీషియన్ల కాదు ఇక్కడ మేడం గారు హెల్ప్ చేసింది, లక్ష కుటుంబాల కన్నది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిందే. లక్ష కుటుంబాలంటే దాదాపు ఐదు లక్షల మంది. మేడం మాట్లాడిన రెండే రెండు నిమిషాలకు దాదాపు లక్ష కుటుంబాలకు నిజంగా చెప్తున్నా జీవం పోశారు. అటువంటి మేడంకు మరి ఒకసారి మీ అందరి తరఫున, మన అందరి తరఫున, మా కుటుంబాల అందరి తరఫున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను సార్ ఇద్దరికి. ఎందుకంటే సాక్షాత్తు మాకు ఇక్కడ మీ ఇద్దరు కూడా దేవుళ్ళలాగా కనిపిస్తా ఉన్నారు మా ఆర్ఎండిసి అసోసియేషన్. ఇంకొకటి సార్ ఇక్కడ చెప్పుకోవాల్సింది, టైం ఎక్కువ లేదు. మేడం గారి గురించి సార్ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పడిన బీజమే R P L, RAKPA Premier League twenty twenty five.
State Assembly by all the state representatives. The